నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ గోస్నైట్స్ మెడికల్ అకాడమీ వారి ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ విశ్వావసు సంవత్సరం అయితే ఉందో ఉగాది, ఈ సందర్భంగా శుభాకాంక్షలు. దేశం, దేశ ప్రజలు సుభిక్షంగా ఉండాలని, సుఖశాంతులతో భవిష్యత్తు వైపు నడవాలని, ప్రపంచ అంతా శాంతియుతంగా పరస్పరం సహకరించుకుంటూ ముందుకు వెళ్ళాలని, తెలుగు ప్రజలు ముఖ్యంగా తెలంగాణ కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, మనము ఈరోజు ఈ కార్యక్రమంలో ముందు ముఖ్యమంత్రి లేకపోతే నేనా, ఎవరు మాట్లాడితే బాగుంటుందని కాసేపు చర్చించుకున్న తర్వాత ముఖ్యమంత్రి ముఖ్యమంత్రే కదా, ముఖ్య అతిథి, అందువల్ల మీరు ఆఖరిలో మాట్లాడండి అని ముఖ్యమంత్రికి చెప్పాను నేను. ఆయనేమో లేదు మీరు మాట్లాడండి అని అన్నాడు. సరే, ఏదేమైనా సరే నేను రెండు మాటలు చెప్తాను. మనం ప్రధానంగా ఇవాళ స్వర్ణ భారత్ ట్రస్ట్ యొక్క ఈ ఉగాది ఉత్సవానికి ముఖ్య అతిథిగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారిని పిలుచుకున్నాం కాబట్టి వారికి ఆ గౌరవం అలాగే ఇచ్చి మనం ముగింపు ఉపన్యాసం వారి ద్వారా వింటాం. ఈ స్వర్ణ భారత్ ట్రస్ట్లో ఇవాళ శ్రీ ఎల్లాప్రగడ సుబ్బారావు గారు, మన తెలుగువాడు, గొప్ప సైంటిస్టు డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు గారు, ఆయన పేరుతో centre of excellence in pharma manufacturing skills అనేది ఒక కొత్త కోర్సు ఇవాళ మనం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభం చేసుకున్నాం. ఇప్పుడు ఉండేది కోర్సులతో పాటు 40 పైగా మనకి కోర్సులు ఉన్నాయి, 40-41 పైగా నెల్లూరు, విజయవాడ, హైదరాబాదులో. ఈరోజు విజయవాడలో ముఖ్యంగా డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు గారి పేరుతో సువెన్ ఫార్మా వాళ్ళు కలిసి వచ్చి ఆ కేంద్రాన్ని మేము నిర్వర్తిస్తామని చెప్పారంటే దాన్ని ఇవాళ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం ఏంటంటే ఇవాళ ఈ స్వర్ణ భారత్ ట్రస్టు అందిస్తున్న నైపుణ్య శిక్షణ, స్కిల్ డెవలప్మెంట్, అది ఇవాళ దేశానికి అత్యవసరమైనది. 143 కోట్లున్న ఈ దేశ జనాభాకు అందరికీ చదువు, అందరికీ ఉద్యోగాలు ఇప్పించలేము మనం. చదువు వచ్చినప్పటికి కూడా సాధ్యం కూడా కాదు. అందుకని సొంత కాళ్లపై నిలబడి ఎవరి దగ్గరికి వెళ్ళి మనం అడగకుండా మన కాళ్లపై మనం నిలబడేట్టుగా శిక్షణ ఇస్తే ప్రజల్లో ఉన్న తెలివిని కాస్త సానబెట్టి, పదును పెట్టి, ప్రోత్సహించి వాళ్ళకి మార్గదర్శనం చేస్తే వాళ్ళు జీవితంలో అత్యద్భుతంగా రాణించగలనే విషయం మనకు తెలుస్తుంది. అందుకని స్కిల్ డెవలప్మెంట్ పైన ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. అటువైపు ఇందాకే చెప్పారు ప్రభుత్వం నుంచి సహాయం తీసుకోమని. దానికి కారణం ఏంటంటే దానికి అనేక సంబంధాలు ఉంటాయి, మీకు తెలుసు. అలా కాకుండా ఆంధ్ర బ్యాంకు గతంలో, ఇప్పుడు యూనియన్ బ్యాంక్ అయింది, అలాగే ఇండియన్ బ్యాంకు, ఈ రెండు బ్యాంకులు కూడా మనతో కలిసి పనిచేస్తున్నాయి శిక్షణా కార్యక్రమాల్లో. దాంతోపాటు శ్రీ గ్రంథి మల్లికార్జునరావు GMR వాళ్ళ సంస్థ కూడా కొన్ని టైలరింగు, ఎంబ్రాయిడరీ అలాంటి ట్రైనింగ్ ప్రోగ్రాములకు కలిసి వాళ్ళు కూడా పనిచేస్తున్నారు. మొన్నటి వరకు KL university కూడా మనకి కొన్ని కోర్సులు మనతో కలిసి పనిచేశారు. ఏదో కొన్ని తాత్కాలిక కారణాల వలన దాన్ని ప్రస్తుతం ఆపుదల చేయడం జరిగింది. దీంతోపాటు మనకు ఈ యొక్క విష్ణురాజు గారు మన ట్రస్ట్ ఇంతకుముందు చైర్మన్గా ఉన్నాడు, భీమవరం రాశి సిమెంట్ రాజు గారి మనవడు. ఆయన ఇక్కడ డెంటల్ హాస్పిటల్ నిర్వహిస్తూ ఉన్నాడు వాళ్ళ యొక్క కుటుంబ సహకారంతో. అదేవిధంగా మన కామినేని హాస్పిటల్ వాళ్ళు సాధారణ వైద్యానికి వాళ్ళు సహకారం అందిస్తున్నారు. ఎల్వి ప్రసాద్ వాళ్ళు నేత్ర చికిత్సలకు అవుతున్నాయో ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ మనకి సహాయం చేస్తుంది. ఇది కాకుండా ఎప్పటికప్పుడు ప్రతి నెల మనం మెడికల్ ఇక్కడ క్యాంప్స్ పెడుతూ ఉంటే గ్రామీణ ప్రజలకు క్యాంపు పెట్టి ప్రముఖ డాక్టర్ని పిలిపించి వాళ్ళకి పరీక్షలు చేయించి వాళ్ళకి కావాల్సిన యొక్క వైద్యాన్ని సిఫార్సు చేయించి వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళకి కావాల్సిన 15 రోజుల పాటు మందులు కూడా ఉచితంగా ఇచ్చి వాళ్ళతో వచ్చిన సహాయకులకు కూడా భోజనం పెట్టి మనం పంపిస్తాం. అది సాగుతున్నట్టు కార్యక్రమం. ఈ కార్యక్రమం అనేక మంది విజయవాడలో ఉన్న ప్రముఖ హాస్పిటల్.